చాలా చక్కగా ఉంటాయండి, క్రిస్పీ క్రిస్పీగాను చాలా రుచిగా ఉంటాయి, అలాగే చాలా బలం కూడాను. ఇందాక ఫస్ట్ వేయలేదు అనుకున్నామనుకోండి, ఏమన్నా అక్కడక్కడ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని స్నాక్ ఐటెం చేస్తున్నానండి. అది హెల్దీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఇదిగో మొక్కజొన్న కండ్లతోటి వడలు వేస్తున్నాను. వడలు అనొచ్చు, గారెలను కూడా అనొచ్చు. వడలు వేస్తున్నానండి. స్వీట్ కార్న్ కాదండి, మామూలు కార్న్. ఎలా ఉన్నాయో చూడాలి ఫస్ట్ లోపల. ఈ మొక్కజొన్న పొత్తుకి రక్షణ చూసారా ఎన్ని ఆకులు ఉంటాయో కదా,
ఉమ్. ఒక సుక్క కూడా నీళ్ళు లోపలికి.
అసలు వాటర్ వెళ్ళదు. ఇవే ఇంత గట్టిగా ఉంటాయి మామూలు కారణం.
ఉమ్.
అది స్వీట్ కార్న్ ఇంత గట్టిగా ఉండవు. ఇప్పుడు స్వీట్ కార్న్ రాకముందు ఎక్కువగా ఇవే యూజ్ చేసుకునే వాళ్ళం. ఉడకబెట్టుకోవాలన్నా, ఉడకబెట్టుకుని తినాలన్నా, కాల్చుకుని తినాలన్నా ఇవే యూజ్ చేసుకునేవాళ్ళం. కాల్చుకుని తింటే భలే ఉంటుంది, నిప్పుల మీద కాల్చుకుని తింటే. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు చక్కగా ఈ మొక్కజొన్న కండ్లు మాత్రం తప్పకుండా కొనమంటానండి మా వారిని. వీళ్ళకి కూడా బాగా ఇష్టం, మా పిల్లలకి.
చిన్నికి బాగా ఇష్టం.
చిన్నికి మా చిన్నికైతే ఎంత ఇష్టమో ఇవి తేగలు ఇవిని.
ఈ ఫైబర్ కంటెంట్ బాగా ఎక్కువ ఉంటుంది కదా మరి.
ఈ ఇదిగోండి ఈ పొత్తు సగానికి ఉన్నాయి గింజలు, సగం నుంచి అసలు లేనే లేవు కదా.
ఉమ్.
ఇవన్నీ ఇలాగ ఏసులు అవి ఉంటాయి కదా, ఇవన్నీ తీసేసుకోవాలి. తీసుకుంటే నీట్గా ఉంటుంది. వడలకి ముదురు పొత్తు అయితేనే బాగుంటుందండి. ఇక్కడికి తీసేద్దాం. ఇదిగోండి ఇవన్నీ ఇలా తీసేసుకుని మొత్తం ఇవి గింజలన్నీ వలవాలన్నమాట ఫస్ట్. ఇప్పుడు ఈ పని ఎవరికప్పు చెప్తానంటే
నేను ఉన్నాను కదా, అప్పు చెప్పేస్తాను ఇంకేంటి.
నేను అసలు అనుకోకుండానే మీరే రెడీ అయిపోతున్నారు ఫస్ట్.
రెడీ అయిపోవడం కాదు, ఇంకా అంత ఆటోమేటిక్గా అలర్ట్ అయిపోతుంది నాకు అది.
చక్కగా నిదానంగా చేసుకునే పనులండి ఇవి, కూర్చుని చేసే పనులు అనమాట. అదే మగవాళ్ళకి అప్పు చెప్పామనుకోండి, చక్కగా టీవీ చూస్తూ ఒకటొకటి వచ్చేస్తూ ఉంటారు. నేను వేరే పని చూసుకుంటాను. నేను మాత్రం ఏమన్నా ఖాళీగా కూర్చుంటానా మీకు ఇచ్చి? ఈ గ్యాప్లో నేను ఎంత పని చేస్తానో తెలుసండి. నాకు ప్రతి నిమిషము కూడా చాలా విలువైందనమాట. ఇదంతా నీట్గా చేసేసుకోవాలండి, ఏసులు అవి ఏమీ లేకోకుండా. మళ్ళీ ఇప్పుడు మనం గింజలు తీసుకునేటప్పుడు ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే, నాలుగు పొత్తులు సరిపోతాయి. ఇదిగోండి, ఇవన్నీ ఇలా ఒలిచేసిన తర్వాత ఫస్ట్ ఇదంతా నీట్గా క్లీన్గా చేసేసుకుని ఈ తొక్కలన్నీ తీసి పడేయాలి ఫస్ట్. తర్వాత గింజలు తీసుకుందాం. ఇవన్నీ పైన తొక్కలు ఒలిచేసాం కదా, ఇప్పుడు గింజలు తీసుకోవాలి. గింజలు కూడా ఒలిచేసుకుని అప్పుడు వడలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇందులో ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇవి పొత్తుల నుంచి గింజలన్నీ తీసేసుకోవాలండి. ఇలాగా ఫస్ట్ ఒక లైన్ కొంచెం కష్టంగా ఉంటుంది. ఒక లైన్ తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుందండి, చాలా మంచిది, రుచిగాను ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట ఇవి. ఇవన్నీ ఇదే విధంగా ఒలిచేసుకుందామండి. ఒలిచేసిన తర్వాత వడలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఓకేనండి. ఇదిగోండి మొక్కజొన్న పిండి గింజలు ఇన్ని అయినాయండి. అవన్నీ ఒలిసేటప్పటికి కొంచెం కష్టమైంది. లేతకాయ అనమాట, లేత పొత్తులు. లేత పొత్తుల గురించి ఈ గింజలు తీయడం కొంచెం కష్టమైంది. అందుకని ఏం చేసామంటే నైఫ్ తోటి తీసాము. పర్వాలేదండి, ఓ మాదిరిగా బాగానే వచ్చినాయి. ఇప్పుడు ఇవి ఏం చేయాలంటే మిక్సీ పట్టాలి మెత్తగాను. ఇదిగోండి మిక్సీ జార్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలండి. ఈ గింజలన్నీ కడగకూడదండి, కడిగితే మొత్తం ఇందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. ఒక ట్రిప్కి సరిపోతాయిలేండి, ఎన్నో అవ్వలేదు కాబట్టి ఒక ట్రిప్లో వేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇందులో కొంచెం అల్లం ముక్క వేయాలి. ఒక అంగుళం అల్లం ముక్క తీసుకుని ఇలా చిన్నగా తరిగేసి వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసేసుకుని మిక్సీ పెట్టేయాలండి. ఇదిగోండి ఇలా నలగాలి, ఎందుకంటే మెత్తగా పేస్ట్లా చేయకూడదండి, కొంచెం కచ్చపచ్చగా ఉండాలన్నమాట. ఇలాగా ఇదిగో చూడండి, ఈ విధంగా ఉండాలి. ఓకే అండి, ఇది బౌల్లోకి తీసేసుకుందాము. ఈ పిండి బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇదిగోండి రెండు పచ్చిమిరపకాయలు నేను ఆల్రెడీ గ్రైండ్ చేసేటప్పుడు వేసాను. అలాగే ఇంకొక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నానండి. ఇవి కొంచెం కారం తక్కువ ఉన్నాయి అందుకని వేస్తున్నాను. కొంచెం కారం కారంగా ఉంటేనే ఈ వడలు టేస్ట్గా ఉంటాయన్నమాట. అలాగే ఒక ఉల్లిపాయ పెద్దగా కట్ చేసి ఇలా చిదుముకుంటూ వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు చాలా బాగుంటాయి ఈ వడల్లోకి. ఓకే అండి, ఇలా వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కట్ చేసి వేసాను. అలాగే ఒక కట్ట కొత్తిమీర తీసుకుని ఇది కూడా ఇలాగ కట్ చేసేసి వేసాను అనమాట. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేయాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ ఎక్కువైతే బాగోదు, అందుకని తక్కువ వేసుకుని చేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు కూడా వేయాలండి. వేసిన తర్వాత బాగా కలపాలి.
ఈ కారణం గ్రైండ్ చేసేటప్పుడు సాల్ట్ వేయకూడదండి. అలాగే వాటర్ కూడా ఒక చుక్క కూడా వేయకూడదు. ఎందుకంటే ఇందులో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ దాంతోటే మెత్తగా నలిగిపోతుంది అనమాట. ఏం ప్రాబ్లం ఉండదు. ఒకవేళ నీళ్లు కానీ సాల్ట్ కానీ వేస్ట్ చేశారనుకోండి, బాగా లూజ్ అయిపోతుంది అనమాట. ఒకవేళ అలా కనుక అయ్యి ఉంటే కనుక మీరు రెండు స్పూన్లు శనగపిండి వేసుకున్నా కూడా పిండి గట్టిపడిపోద్ది. ఇదిగోండి, కొంచెం నీళ్ళు దగ్గర పెట్టుకుని చేయి తడుపుకుని ఇలాగ ఒక పిండి ముద్ద తీసుకుని మనకి ఏ సైజులో వడలు కావాలో ఆ సైజులో వేసుకోవాలి. ఇదిగోండి,
అమ్మా ఏంటి
వడలేస్తున్నాను నాన్న, మొక్కజొన్న కండి వడలు.
ఏం మోడలు?
నువ్వు ఎక్సర్సైజ్ చేస్తున్నావు కదా, ఎందుకు లావు అవుతావు?
ఎక్సర్సైజ్ తగ్గిపోయింది, కుదరట్లేదు. ఆఫీస్ బిజీ అయిపోయి.
అవును, అయినా ప్రొద్దుటే ఎనిమిది గంటలకు వెళ్ళిపోతున్నావు. ఎనిమిది గంటలకు వెళ్ళాలంటే మరి నీ పర్సనల్ పనులన్నీ చేసుకోవాలంటే సిక్స్కి లేస్తున్నావు. అందుకే నువ్వు నైట్ వచ్చిన తర్వాత వేస్తున్నాను నేను వడలు.
ఓకే.
సరిగ్గా నాన్నగారు ఫోన్ చేస్తున్నారు బుజ్జి. ఇదిగోండి, ఒక సైడ్ వేగిన తర్వాత రెండు వైపుకి తిప్పాలండి.
ఏంటన్నా అతికిపోయినాయి అమ్మా.
అతుక్కుంటే మరి కొంచెం వేసిన వెంటనే
మూగుడు చిన్నది అయిపోయింది, కొత్త మూగుడు కొన్నా పెద్దది.
కొన్ని మా అబ్బాయి ఇలా భలేగా అడుగుతాడండి, భలే కొంటాడులే నాకు. కానీ నాకు ఈ పాతయే వాడాలనిపిస్తుంది, కొత్తవి అస్సలు తీయాలనిపించదు.
సరే, పాతయే పాతయే కొంటాను ఓఎల్ఎక్స్లో.
ఓ లెక్స్లో కొంటావా?
పాతయే కొంటాను.
సరే కొను. లేకపోతే ఏదో మార్కెట్ ఉంటుంది చూడు బుజ్జి, పాత సామాన్లు అమ్మే మార్కెట్, ఏంటది?
దొంగల మార్కెట్.
ఏం మోనో మార్కెటా? ఏం మార్కెట్ అంటారు అది?
పాత సామాన్లు సనత్ నగర్లో దొరుకుతాయి పాత సామాన్లు.
సనత్ నగర్లో దొరుకుతాయి.
దొంగల మార్కెట్
అంటే దొంగతనం చేసుకుని ఇవన్నీ అమ్ముతారు అక్కడ
ఏమో అంటారు మరి.
అంటారు, కానీ అలా ఎవరు చేస్తారు? భలే ఉంటాయి బుజ్జి. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర సూపర్గా ఉంటాయి.
ఉమ్.
నువ్వు ఆఫీస్ నుంచి లేట్గా వస్తావు కదా, అందుకని లేట్గా చేస్తున్నాను. అసలు ఈవినింగ్ స్నాక్స్ అంటే ఇవి ఎప్పుడో నాలుగు ఐదు గంటలకి వేసుకుని తినాల్సినవి. నీ గురించి మేము వేసుకోలేదు తెలుసా.
అవును. ఉమ్.
మొక్కజొన్నకండి ఒలిచేసి ఉంచేసాం అలాగా.
ఏం పర్వాలేదులే.
ఆకలి అయిపోతుందా?
ట్రైన్కి రిజర్వేషన్ దొరకట్లేదన్నా.
అదేంటి మరి ఎలాగా?
ఓన్లీ వందే భారతే ఉంది.
ఇదా సరే తీసేయితేనే వందే భారత్కి వెళ్తాం బుజ్జి. చాలాసార్లు మిస్ అయిపోతున్నాం కదా.
అవును.
సరే బుక్ చేసే అయితేనే రెండు టికెట్లు. చెల్లెళ్ళు మీరు కారులో వచ్చేయండి.
నేను, చెల్లెళ్ళు, వారు.
పెద్దవారు మీరు బావగారు అందరూ కారులో వచ్చేయండి, మేము ట్రైన్కి వెళ్ళిపోతాం. మా చిట్టి మనవాడు పుట్టినరోజు అండి ఇరవై మూడో తారీఖుని. చూసారా, చూస్తుండగానే సంవత్సరం తిరిగి వచ్చేసింది. మళ్ళీ మేము ఏలూరు వెళ్తున్నాం. నేను అందుకే నేను మొన్నే బుక్ చేసామని చెప్పాను, నువ్వు లేట్ చేసావు. ఇప్పుడు మళ్ళీ ఎక్కువ అవుతాయి డబ్బులు.
ఎక్కువ అంతే.
వందే భారత్ టికెట్ ఎంత?
వెయ్యి రెండు వేలు రెండు ఉంటాయి రకాల దాంట్లో.
ఎంత ఏలూరు వెళ్ళేసరికి three hours four hours?
Four.
Four hours okay. అయితే ఫ్రైడే తీసేయి, కొంచెం మరి పనులు ఉంటాయి కదా ఫంక్షన్ అంటేనే. ముందు వెళ్ళిపోయి నాన్నగారు నేను కొంచెం చూసుకుంటాం అవన్నీ. ఇదిగోండి చక్కగా గోల్డ్ కలర్ వచ్చేసినాయి, వేగిపోయినాయి. ఇదిగోండి ఒక వాయి తీసేస్తాం కదా, రెండో వాయి కూడా సేమ్ అదే విధంగా వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా కొంచెం గట్టిపడిన తర్వాత రెండో వైపులు తిప్పేస్తే రెండు వైపులు కూడా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇదిగోండి ఇవి కూడా చక్కగా వేగిపోయినాయండి, తీసేద్దాము. ఈ పేపరు ఇందాక ఫస్ట్ వేయలేదు, ఇప్పుడు వేసాను. టిష్యూ పేపర్ మీద తీసుకున్నాం అనుకోండి, ఏమన్నా ఆయిల్ ఉన్నా చక్కగా అబ్జర్వ్ చేసేస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఇంకో వాయి వేసుకుందామండి.
ఇది లాస్ట్ని చిన్న వడ వచ్చింది. ఇదిగోండి, కొంచెం వేగిన తర్వాత ఇవి కూడా సేమ్ ముందు వేసినట్టుగానే రెండో వైపుకి తిప్పేయాలి. ఫస్ట్ వేసింది తొందరగా వేగుతుందండి. మనం చేతిలో పెట్టుకుని ఇలాగ గారె వడ చేసి వేసి లోపల ముందు వేసింది వేగుతూ ఉంటుంది అనమాట. చక్కగా క్రిస్పీగా భలే ఉంటాయండి. ఇంకా చాలామంది ఇందులో వరిపిండి కూడా వేస్తారు, నేను వేయలేదండి. ఓన్లీ మొక్కజొన్న కండి గింజలతోటే చేస్తున్నాను అనమాట. ఇవి న్యాచురల్గా న్యాచురల్గా ఉంటాయి టేస్ట్ అనేది. ఓకే అండి, వేగిపోయినాయి తీసేసుకుందాము. ఇదిగోండి, నోరూరించే మొక్కజొన్న కండి వడలు రెడీ అయిపోయినాయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. చూసారా ఎంత బాగున్నాయో, చాలా చక్కగా ఉంటాయండి, క్రిస్పీ క్రిస్పీగాను చాలా రుచిగా ఉంటాయి, అలాగే చాలా బలం కూడాను. ఓకేనండి, మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి. అక్కడక్కడ పచ్చిమిర్చి ఉల్లిపాయలు కనిపిస్తున్నాయి కదండి, ఇవి నోట్లో వేసుకోగానే మంచి రుచిగా ఉంటాయి అన్నమాట.
అమ్మా ఆకలి.
ఏం చేసేవంటావు ఇవాళ కొడుకు కోసం స్పెషల్?
చెమటలు పట్టేస్తున్నాయి అప్పుడే.
మొక్కజొన్న మొక్కజొన్న వడలేసింది అమ్మ నా కోసం.
ఓ ఓహోహోహో.
మొక్కజొన్న వడలు, ఉల్లిపాయలు కూడా తీసుకొచ్చా.
రోజు ఏదో స్పెషల్ చేస్తున్నావు కొడుకు కోసం.
చాలా బాగున్నాయి. ఇది బాగుంటుంది అన్నిటికన్నా.
తిన్నాను, తిను. చాలా రోజులైంది కదండి మా అబ్బాయి వీడియోలోకి వచ్చి.
సూపర్ ఉంది.
సూపర్ ఉన్నాయా? మీ చిన్నప్పుడు చాలాసార్లు చేసేదాన్ని కదా,
మ్మ్.
ఈ మధ్యనే ఈ మధ్యన అసలు చేయట్లేదు.
చిన్నిగడు ఉంటే
మొత్తం మొత్తం చిన్నే తినేసింది.
చిన్నవి అన్నదనుకో, చూసిందనుకో వీడియో బాగా చెప్తుంది నీ సంగతి.
అయినా వీడియోలోకి రాదు కదా సంగతి చెప్పడానికి.
వాటర్ తీసుకొస్తున్నావు, ఇదిగోండి మీకు
ఓ
తినండి.
ఎలా ఉన్నాయి? మీ ప్లేట్లో తీసి తింటేనే బాగుంటాయండి, చాలా రుచిగా ఉంటాయి.
ఉంటాయా?
నాకు నేను పెట్టుకుని తింటే బాగోదు.
చట్నీ ఎక్కడ లేకుండా కొంచెం
దీంట్లో ఇంకా తీయగా ఉంటాయి ఈ ప్లేట్లో.
తీయగా ఉండకూడదు వాటిలో.
అంటే నా ఎంగిలి చిలక ఎంగిలి కదా.
చిలక ఎంగిలి అంటండి మా అబ్బాయి ఎంగిలి.
అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినట్టున్నావు, మసాలా టచ్ ఉంది.
అల్లం వెల్లుల్లి కాదు, అల్లం పచ్చిమిర్చి గ్రైండ్ చేసేసాను.
ఉమ్.
తర్వాత మళ్ళీ పచ్చిమిరపకాయలు కూడా వేసాను. స్పైసీగా బాగున్నాయి కదా, కొంచెం కారం ఉండాలి, అప్పుడే బాగుంటాయి.
ఉమ్. మొత్తం మీద చట్నీ చేయక లేకుండా బాగానే ఉంది,
చట్నీ అక్కర్లేదండి వీటిలోకి, ఒక ఉల్లిపాయ నంచుకుని తినేయాలి కదా బుజ్జి. పైన క్రిస్పీగా లోపల మెత్త మెత్తగా భలే ఉన్నాయి, చాలా బాగా కుదిరినాయండి.
బాగున్నాయి
సూపర్.
బాగున్నాయి.
సింపుల్ సింపుల్ స్నాక్స్ అన్నమాట ఇవి. అలాగే హెల్దీ హెల్దీ స్నాక్స్ అన్నమాట.
నాకు ఇదే డిన్నర్కి ఏం అక్కర్లేదు నాకు.
సరే,
ఉమ్?
ఇవేంటంటే కారణం కొంచెం లేతయి అనుకోండి వలవటం కష్టం, పాల్లాగా వచ్చేస్తాయి అనమాట, పిండిలా వచ్చేస్తుంది. అందుకని కొంచెం ముదిరిని తీసుకున్నాం అనుకోండి గింజలు గింజలా వస్తాయి. మాకేమైందంటే ఈవేళ అది ముదరలేదు, లేతగా ఉన్నాయి కదండి పొత్తులు, అందుకని చాకుతోటి తీసేసాం.
ఏదో రకంగా తీసాను కదా నేను.
ఈయనే చేసి ఇచ్చారండి నాకు.
ముదిరి కాకపోయినా చూసిచ్చాను కదా మరి, మెచ్చుకో.
చేసి ఇచ్చారు.
అదే మెచ్చుకున్నాం.
నాకే నాకు మీ అమ్మ తినేస్తుందిరా, నువ్వే తినాలి.
వద్దు నాకు తినండి.
వాడు నాకు వేస్తున్నాను, నేను ఎక్కడ తినగలను నిన్ను.
ఓకే అండి, ఈవినింగ్ స్నాక్స్ మేము నైట్ తింటున్నాము. ఇప్పుడు ఎనిమిదిన్నర అయింది టైము. ఎందుకంటే మా అబ్బాయి లేట్గా వస్తాడు కదా నైట్, వచ్చిన తర్వాత కొంచెం వేడివేడిగా వేద్దామనేసి ఆపేసాను అనమాట. వచ్చిన తర్వాత వేసి పెట్టాను. ఓకేనండి, మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.